Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. అందం ఆరోగ్యం వేదికకు మీకందరకు welcome. ఈ కార్యక్రమంలో మనము అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మెరిసే చర్మానికి ఎలాంటి స్నానపు పొడి వాడాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మా నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
స్కిన్ మనకి ఎప్పుడు నేవళత్వంగా అలాగే ఉండాలి అని అంటే ఎలాంటి బాత్ పౌడర్ని మనం యూజ్ చేయాలి ఒకసారి వివరించండి.
తప్పకుండా అండి. విశ్వవ్యాప్తమైనటువంటి మన ఛానల్ వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మన అందం ఆరోగ్యం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. ఇవాళ మన శరీరంలో అతి పెద్ద అవయవం ఏంటి అంటే చర్మం అండి. ఈ చర్మం దానికి సహజంగా ఉండేటటువంటి అందం కోల్పోకుండా తారుణ్యంతో నేవళంగా ఉండాలి, చక్కగా ఉండాలి, సున్నితంగా ఉండాలి అని అనుకుంటే, అంటే అనవసరమైన మచ్చలు మాగులు రాకుండా చక్కగా ఉండాలి అని అనుకుంటే ఒక స్నానపు పొడి చెప్తాను. అది తయారు చేసుకుని మీరు బాతింగ్ పౌడర్గా వాడుకోండి. కెమికల్స్కి దూరంగా ఉండే ఈ పౌడర్ని చేసుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ కూడా ఒకసారి చేసుకున్న పౌడర్ మీకు సుమారుగా ఒక 2-3 మంత్స్ వరకు వచ్చేలాగా మీరు ప్లాన్ చేసుకుని చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ మాత్రం చెప్తాను, ఎలా కలుపుకోవాలో మాత్రం చెప్తాను. దీనికి కావాల్సిందల్లా ఒక కప్పుడు శనగపిండి వేసుకోండి. మీరు మీ రిక్వైర్మెంట్కి కప్పు అంతే, నేను ఇప్పుడు ఏం చూపించట్లేదండి. ఒక కప్పుడు శనగపిండి, ఒక కప్పుడు వరిపిండి, ఒక అరకప్పు కార్న్ఫ్లోర్, తర్వాత కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి ఒక అరకప్పు, తర్వాత బట్టివేళ్ళు బాగా చితక్కొట్టి మిక్సీ ఆడి చేసినటువంటి పౌడరు ఒక కప్పుడు, తర్వాత కలర్ కలపనటువంటి చందనపు పొడి, వుడ్ రంగులో ఉంటుంది కదండి అది ఒక కప్పుడు, తర్వాత ఒక 3 స్పూన్లు, మీకు నచ్చిన స్పూన్ అంటే గరిటెలు కావండి, టిఫిన్ స్పూన్స్, 3 స్పూన్ల ఆడించిన పసుపు. ఇవి వీటితో పాటు ఒక ప్యాకెట్, అంటే చిన్న చిన్న డబ్బాలు అమ్ముతారు అవి, ఒక ప్యాకెట్ జవ్వాది, ఇవి కలిపేసుకోండి. కలిపేసుకుని మొత్తం అన్నీ కలిపేయండి, బాగా తడి తగలకుండా కలిపేసుకోండి. కలిపేసుకుని బాగా గలాయించండి బాక్స్లో వేసి. గలాయించడం అంటే మిక్స్ చేయడం, మిక్స్ వెల్.
చేయండి. చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక ప్లాస్టిక్ దాంట్లో కాదండి, ఒక గాజు సీసాలో, లైక్ హనీ సీసా లాంటిది, ఒక గాజు సీసాలో ఈ పౌడర్ అంతటిని వేసుకోండి. వేసుకొని వారానికి ఒకసారైనా శరీరం అంతా కూడా నువ్వుల నూనె పట్టించి చక్కగా మసాజ్ చేసుకుని, ఎప్పుడో ఆదివారం నాడు, మీ ఇష్టం, ఎప్పుడు మీకు ఖాళీ ఉంటే అప్పుడు చేసుకొని, అప్పుడు ఈ పౌడర్తో చక్కగా రుద్దుకొని స్నానం చేయండి. అది ఎప్పుడో వారానికి ఒకసారి. అలా కాకుండా రొటీన్గా బాతింగ్ పౌడర్గా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇది కళ్ళల్లో పడిన ఏ ఇబ్బంది రాదు. తర్వాత కరకరమంటుంది కాబట్టి మనకే ఇబ్బంది కనుక అంతకు మించి ఇంకేం ఉండదు. No chemicals at all. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నటికీ వాడని వీడని చర్మ సౌందర్యానికి ఈ పౌడర్ చాలా ఉపయోగపడుతుంది. కనుక మీరు తయారు చేసుకోండి. వాసన పోకుండానే ఒక గాజు బాటిల్లో ప్రిజర్వ్ చేసుకోండి. చేసుకుని బాత్రూంలో ఒక డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా వాడుకోండి. ఈ అన్నెసెసరీ రకరకాల పిళ్ళు కలిపేసినటువంటి bathing powders, readymade bathing powders is not required for our beautiful skin. మనకు కావాల్సింది ఇదేనండి. ఇది తరతరాల నుంచి రాజకుమార్తెలు కూడా వాడేటటువంటి పౌడర్. వాళ్ళు వాడిన దాంట్లో మరిన్ని సుగంధ ద్రవ్యాలు కలుస్తాయి. అవన్నీ సర్వసాధారణంగా ఉన్న అందరూ కొనుక్కోలేరు కాబట్టి నేను ఇవి మాత్రమే చెప్పాను. ఇంకా కొనుక్కొని అందులో కలుపుకోదగిన వాళ్ళు మీ ఇష్టం, కొన్ని సుగంధ ద్రవ్యాలు పెట్టుకోవచ్చును. కానీ అనవసరం అండి, ఇవి సరిపోతాయి. ఎందుకంటే విలాసవంతమైనటువంటి వస్తువులు వేరు, మన అందానికి ఆరోగ్యానికి అవసరపడే వస్తువులు వేరు. అవసరం ఉన్నంత వరకు ఇవి సరిపోతాయి. విలాసానికైతే ఏమైనా చేసుకోవచ్చు. కనుక తప్పకుండా మీకు ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇదే పౌడరు 14 సంవత్సరాలు వచ్చిన పాప దగ్గర నుంచి పుష్పవతి అయినప్పటి నుంచి వాడటం మొదలుపెట్టి అలవాటు చేశారంటే కనుక మీకు ఆ అమ్మాయికి 30 ఏళ్ళు 40 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు వచ్చినా ఆ అమ్మాయి ఒక డెకేడ్ వెనక్కి ఉంటుంది స్కిన్. కనుక ఆ స్కిన్కి కూడా అంత వేగంగా పుళ్ళు పుట్టడం కానీ, ర్యాషెస్ రావడం కానీ, తర్వాత తామర, గజ్జి, దురద, చిడుగురు, సోరియాసిస్ లాంటి వ్యాధులు కానీ, తర్వాత అనవసరమైనటువంటి ఇన్నర్ పార్ట్స్ దురదలు కానీ ఇటువంటివి ఏవి రావండి. చాలా చాలా బాగుంటుంది. ఆడించిన పసుపు మాత్రం కలపండి. కార్న్ఫ్లోర్ పౌడర్ ఒక్కసారి చెక్ చేసుకోండి, అది ఎప్పటి వరకు వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య అన్నింటికీ ఎక్స్పైరీ డేట్ వస్తున్నాయి కనుక అది ఎప్పటి వరకు వాడచ్చు అన్నది ఒకసారి చూసుకోండి. ఎందుకంటే అవన్నీ మనం పౌడర్ చేసుకోవడం మన వల్ల అవ్వదు. అందుకని రెడీమేడ్ తెచ్చుకోండి. కానీ ఎప్పటి వరకు వాడాలి, ఇంకా 2 ఏళ్ళు టైం ఉంది అనుకునే వన్ ఇయర్ టైం ఉంది అనుకున్నది తెచ్చుకోండి. వీలైనంత వెనక్కి టైం పెట్టుకుని చూసుకోండి, చూసుకుని తెచ్చుకుని కలుపుకోండి, చక్కగా వాడుకోండి. ఇది స్క్రబ్బర్గా కూడా పనికొస్తుందండి, స్క్రబ్ కూడా పనికొస్తుంది. కనుక ఈ స్క్రబ్బర్ అనుకుని దాంతో చక్కగా నలుగు పెట్టుకోండి, అన్వాంటెడ్ హెయిర్ కూడా రాలిపోతుంది. కనుక మళ్ళీ మనం ఫేషియల్ రేజర్స్ కానీ అటువంటి ఉపయోగించుకోవాల్సిన అవసరం లేకుండా ఇది చక్కగా ఉపయోగపడుతుందండి. సో ఏ ఎలర్జీలు ఉండవు, స్కిన్ ఫ్రీగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది అయిపోయి బయటకు వచ్చేటప్పుడు ఓ రవ్వంత పెట్రోలియం జెల్లీ చక్కగా రాసుకున్నా, లేకపోతే మీరు రొటీన్గా రాసుకునేటటువంటి ఏదైనా ఆఫ్టర్ బాతింగ్ ఆయిల్ రాసుకున్నా మీ ఇష్టం, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక అందరికీ పనికొచ్చేటటువంటి మరొక మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే అండి.
స్కిన్ని ఫ్రెష్గా అట్లాగే న్యాచురల్గా ఉంచుకోవాలి అని అంటే ఈ స్నానపు పొడిని మాకు సజెస్ట్ చేసినందుకు thank you so much. ఇక ఈ వీడియోలో చెప్పబడిన ఈ స్నానపు పౌడర్ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరొక అందరికీ ఉపయోగకరమైన అందమైన అంశంతో మిమ్మల్ని చేరుతాం. అంతవరకు నమస్తే.